ఫ్రెండ్స్ చూసారా, నేను మైసూర్ పప్పు చారు చేశాను. చూడండి, సూరకాయలు అన్నీ వేసా, బీరకాయలు కూడా వేసా, అన్నీ వేసాను. మైసూర్ పప్పు చారు ఫ్రెండ్స్ చూసారా ఎంత మంచి ఫ్లేవరు. అన్నీ వేసాను, అన్ని ఐటమ్స్ చేసి సూపర్ ఉన్నది. పక్కకు పోపు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ పప్పు ఈ పోపు తీసి దీంట్లో పోస్తే అయిపోతుంది ఇక. చూసారా, అన్నీ వేసాను. దీంట్లో కరివేపాకు వేస్తే అయిపోతుంది. నేను కచ్చపచ్చ అల్లం ఎల్లిపాయను పొట్టు తీయకుండా, అది అల్లమును ఎల్లిపాయ పొట్టు తీయకుండా దంచేసిన కదా. చూడండి ఫ్రెండ్స్, అల్లమును పొట్టు తీయకుండా ఎల్లిపాయను పొట్టు తీయకుండా కచ్చపచ్చ దంచేసా. చూడండి ఫ్రెండ్స్, నేను కరివేపాకు ఆకులు పెద్ద పెద్దవి కాకుండా చిన్న చిన్న వేసుకుంటాను, లేతాయి మంచి టేస్ట్ ఉంటాయని, లేతాయి కదా. పోపుని ఇందులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా మళ్ళీ దీంట్లో పోసేస్తాను చూడండి, మంచి ఫ్లేవర్తోని. చూసారా, మైసూర్ పప్పు చారు రెడీ అయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుంటుందో తెలుసా ఫ్రెండ్స్. మళ్ళా నన్ను తలుసుకోవాల్సిందే ఫ్రెండ్స్. చూసారా, వేడి వేడి మైసూర్ పప్పు చారు. మైసూర్ పప్పు అంటే చాలామంది తినరు, ఇష్టపడరు కూడా, ఎర్రపప్పు అంటారు కదా, దాన్ని నేను చేసుకున్నాను చూడండి. ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఏం లేదు, పప్పును మంచిగా కడిగేసి అల్లం వెల్లిపాయని దంచేసి, కచ్చపచ్చ అంటే పొట్టు తీయని అల్లం ఎల్లిగడ్డ ఉంటుంది కదా, ఆ గడ్డ ఈ గడ్డను దంచేసి, పసుపు కారం, ఉల్లిగడ్డలు, సొరకాయలు, బీరకాయ ముక్కలు, ప్లస్ వచ్చేసి ఉల్లిగడ్డ ముక్క, ఉల్లిగడ్డలు పా ఇట్లా ఘాట్లు పెట్టేయాలి. వేసి మంచిగా కచ్చపచ్చ దంచిన అల్లంను కూడా దీంట్లో వేసేసి ఉప్పేసి కథ మసలు పెట్టాలి. మసలు పెట్టి పప్పు ఉడికిన తర్వాత పోపు వేసుడే, ఇక అంతే. సూపర్, ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి, కిరాకు అంటే కిరాకు ఉంటుంది. సూరకాయ ముక్కలు అయితే చికెన్ ముక్కల్లా ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది ఇలా ట్రై చేయగో. పోపు కూడా చూడండి ఫ్రెండ్స్, ఎల్లిపాయలు పంటి కింద తాకితే ఎంత బాగుంటుంది ఫ్లేవర్, ఇగో కర్ర కర్రమనే విధంగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. Bye friends. ముందు కూడా వంటకాలు వీడియోస్లల్లో కొంచెం నా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే గొప్ప గొప్ప వాళ్ళని అనేసి అందరు వాళ్ళ దాంట్లో ఏం లేకున్నా కానీ కొంతమంది అందరినీ సపోర్ట్ చేస్తారు. మాలాంటి మధ్యతరగతి కుటుంబాలను కూడా సపోర్ట్ చేయండి. మాలో ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ని మాకు మమ్మల్ని జర కొంచెం తొక్కకండి ఫ్రెండ్స్, కొంచెం పైకి తీసుకురండి. మీ ఇంటి బిడ్డల్లాగా, మీ ఇంటి చెల్లెల్లాగా అలా అనుకోండి. ఎందుకంటే మాకున్న టాలెంట్స్, ఇప్పుడు నేను ఎన్నో వీడియోస్ పెట్టాను, పాటలు పెట్టాను, మ్యూజిక్ ప్లే చేశాను, కర్రీస్ వంటకాలు పెట్టాను, ఎన్ని అసలు చూడండి, డ్రాయింగ్ వేసా, మంచి మంచి వీడియోస్ పెట్టాను. అది ఏం లేకున్నా కానీ ఇక గొప్పోళ్ళని వాళ్ళు సెలబ్రిటీలని వాళ్ళనే సపోర్ట్ చేస్తారు, వాళ్ళనే ముందు తీసుకెళ్తారు. మాలాంటి వాళ్ళని ముందు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. నిజం చెప్పండి ఫ్రెండ్స్, మైసూర్ పప్పు చారును ఇంత ఇంత టేస్ట్ అసలు మీరు వచ్చినా నేను మీకు పెడతాను, తినండి, టేస్ట్ ఎంత బాగుంటుందో. ఇది నా ఓన్ నా ఓన్ క్రియేషన్ అన్నట్టు. అంతా నేను ఊహించి నేను ఇట్లా చేయాలి అట్లా చేయాలని మనసులో అనుకుంటాను, ఎక్స్పెరిమెంట్ చేసేస్తాను అంతే. చేసేసి ఇట్లా చేస్తే ఎట్లుంటుంది అనేసి చేస్తాను. ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితేనే లైకులు కొట్టండి, కొంచెం సపోర్ట్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి, ముందు తీసుకెళ్ళండి. మేము ఎంత ఒంటరిగా అనాథగా మాకు ఎవరు సపోర్ట్ లేకుండా మేము బ్రతుకుతున్నాం కదా. ఇలాంటి వాళ్ళు ఎంతమంది లేరు, నాలాగా నేనే లేను, నాలాగా చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి, కొంచెం ముందు తీసుకెళ్తే మిమ్మల్ని కూడా మేము తలుచుకుంటాం కదా. ఏ వీడియో ఉట్టుట్టి వీడియోలు కొన్ని యూట్యూబ్లలో చూస్తాను, షార్ట్స్ ఏముంటుంది అసలు, ఏముండదు, ఎందుకు ఎగురుతారు, అవి ఎగరడం తప్పు కదా, సారీ క్షమించండి మిమ్మల్ని ఏమంటలేను. ఎందుకంటే అందులో వాళ్ళని సపోర్ట్ చేస్తారు కదా, వాళ్ళకి ఇచ్చిన దాంట్లో ఒక పది శాతం అన్నా మాకు ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మేము కూడా బాగుంటాం కదా, మేము కూడా ఒకరి కింద తల వంచుకొని బతకాల్సిన అవసరం లేదు కదా, ఒకరు తొక్కుతా అంటే మేము పడాల్సిన అవసరం లేదు కదా. అందరికీ ఎంతకాలం అని మేము కూడా ఒకరి కింద మా టాలెంట్ని కూడా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఇప్పుడు ఒక వ్యక్తి పైకి ఎట్లా ఎదుగుతాడు? ఎవ్వరు తనంతట తాను ఎదగడు ఫ్రెండ్స్, అస్సలు ఎవ్వరు ఎదగరు. అది సీఎం అయినా పీఎం అయినా ఎవరైనా పది మంది ప్రోత్సహిస్తేనే, పది మంది సపోర్ట్ చేస్తేనే ఖచ్చితంగా వాళ్ళు ఎదుగుతారు. నేను ఎంతో పెద్ద స్టేజ్లో ఉండాలని, అట్లా ఉండాలి ఇట్లా ఉండాలని కోరుకోవట్లేదు. నేను ఏంటంటే నేను నాకుగా బ్రతకాలి, నేనేంటో నేను నిరూపించుకోవాలి, నా టాలెంట్ నన్ను నన్ను అనగదొక్కిన వాళ్ళు, నన్ను నువ్వు వేస్ట్, నన్ను నన్ను తొక్కాలని చూసిన వాళ్ళు, వాళ్ళే వాళ్ళ ముందైనా నేను కొంచెం నాకు నేనైనా బ్రతికేటట్టు ఉండాలి కదా. కొంచెం సపోర్ట్ చేయండి. నాలాగా నేనే కాదు, నాకు లాగా చాలామంది ఒంటరిగా అనాథగా కష్టాలలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ బ్రతుకుతుండ్రో చాలామంది ఉన్నారు. నన్ను ఒక్కదాన్నే కాదు, కొంతమందిని మాలాంటి వాళ్ళను సపోర్ట్ చేసి ముందుకు తీసుకు వెళ్తారనే మేము మనవి చేసుకుంటున్నాను. Okay friends, bye.
Friends, Mysore పప్పు చారులోకి పాపడాలు ఎంపుకున్నాను చూడండి. ఇవి డీమార్ట్లో తెచ్చుకున్నాను, చాలా బాగుంటాయి, తెప్పించుకున్నా నేను ఇవి. ఇగో చూసారా, ఇగో ఎన్ని రకాలు చూడండి, చక్రాల పాపడాలు, ఈ పాపడాలు, ఇవేమో చిన్న సైజు, పొడుగు సైజ్, డిజైన్ మోడల్ చూసారా, బాల్స్ టైప్ ఉంటుంది, చక్రాల టైప్, ఫోర్ టైప్స్, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇవి నేను ఇవి తెచ్చుకున్నాను, ఒక పావు కిలో చాలు, నేను ఒక్కదాన్నే కాబట్టి ఒక పావు కిలో తెచ్చుకున్నాను. మైసూర్ పప్పు చారులోకి ఆ సొరకాయ ముక్కలు, బీరకాయ ముక్కలు, ఆనియన్ కాట్లు పెట్టి అందులో వేసిన ముక్కలు, టొమాటో ముక్కలు, ఇవన్నీ తిన్ ఇక అంచుకు పెట్టుకొని తింటే ఆ కిక్కే వేరు. ఖచ్చితంగా ట్రై చేయండి మైసూర్ పప్పు చారు, నేను చెప్పాను కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. Okay friends, bye.